ఈ రోజుల్లో ప్రజలకి కావలసిన వాక్యం ఏంటో తెలుసా? ఆ రోజుల్లో దేవుడు తన ప్రవక్తల ద్వారా ప్రవచన రీతిగా దేవుడు మాట్లాడి ఉంచాడు. ఆ మాట మీకు చదివిస్తాను. తిమోతి రెండవ పత్రిక 4వ అధ్యాయం. అందరు తీయండి ఆ మాటల్ని. తిమోతి రెండవ పత్రిక 4వ అధ్యాయం 2 నుండి 4 వాక్యాలు, 2 to 4.
వాక్యమును ప్రకటించుము,
వాక్యాన్ని ప్రకటించు, సమయమందును అసమయమందును ప్రయాసపడు,
సమయమందును అసమయమందును ప్రయాసపడుము, సంపూర్ణమైన దీర్ఘ శాంతముతో
సంపూర్ణమైన దీర్ఘ శాంతముతో ఉపదేశించు, ఖండించు, గద్దించు, బుద్ధి చెప్పు.
ఉపదేశించుము, ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము. ఎందుకనగా జనులు హితబోధను సహింపక,
ఎందుకనగా జనులు ఇలాంటి హితబోధ, ఆరోగ్యకరమైన బోధ. ఏది ఆరోగ్యకరమైన బోధ? ఖండించు, బుద్ధి చెప్పు, హెచ్చరించు అనునది హితబోధ. హితం అంటే మంచిది. ఇది మంచి బోధ, సరైన బోధ.
జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు
సహింపక దురద చెవులు గలవారై స్వకీయ దురాశలకు
అనుకూలమైన బోధకులను
అనుకూలమైన బోధను బోధకులను తమ కొరకు పోగు చేసుకుంటారు.
తమ కొరకు పోగు చేసుకుని సత్యమునకు చెవినీయక
సత్యానికి, హితబోధకి, ఖండింపులకు చెవి యొగ్గక
కల్పనా కథల వైపు తిరుగు కాలం
కల్పన కథల వైపు తిరుగు కాలము వచ్చును.
వచ్చును.
అప్పుడు వచ్చును అన్నాడు, ఇప్పుడు వచ్చేను అని నేను అంటున్నాను. It has come. ఏది వచ్చింది? జనులు ఖండిస్తున్న బోధకు చెవి యొగ్గరు. వారికి ఏం కావాలి అంటే కథలు కావాలి, కల్పనా కథలు. కల్పన అంటే ఏంటి? కల్పించింది. కథల్లో కూడా వాస్తవం ఉండదు. అలాంటి కల్పనా కథల వైపు తిరుగు కాలమట. ఎందుకు కథల వైపు తిరిగావు? ఎందుకు ఖండింపు, హెచ్చరిక, గద్దింపు నీకు నచ్చదు? ఎందుకు నచ్చదు అంటే హృదయం దోషం, హృదయంలో ఎక్కడో బలహీనత, హృదయంలో కొరత. ఆ కొరత బయటికి రావడం నీకు ఇష్టం లేదు.
కనుక ప్రజలు ఖండింపు బోధ ఇష్టపడరు. అలా ఇష్టపడకపోవటానికి కారణం ఏంటంటే సరి చేసుకునే మనసు వారికి లేదు. దేవుడు మాట్లాడా సరి చేసుకోవటానికి ఇష్టపడరు. ఈ రోజున మంచి మనస్సాక్షితో ధైర్యంగా నేను చెప్తున్నాను, ప్రతి ఆదివారం దేవుడు మీతో మాట్లాడుతున్నప్పుడు ఆరాధన ముగించిన తర్వాత వారు ఏ మనసుతో ఉన్నారో, వారు ఏది మనసులో పెట్టుకొని వచ్చారో ఆ సంగతులన్నీ నాకు తెలుస్తాయి తర్వాత. ఇప్పుడు నేనే ఆశ్చర్యపోతాను, దేవుడు ఎంత ఖచ్చితంగా మాట్లాడాడు. కొందరు అనుకున్నవి, కొందరు ఇంట్లో అనుకున్నవి, కొందరు వారి జీవితాలు తగినవి స్పష్టంగా దేవుడు ఆదివారం మాట్లాడినప్పుడు కొంతమంది దేవునికి అప్పగించుకుంటారు. ఇలా మేము అనుకున్నామే, ఈరోజు దేవుడు నాతో కరెక్ట్గా అలాగే మాట్లాడాడు కనుక ఈరోజు ప్రభుకు అప్పగించుకుంటాను. మంచి మనస్సాక్షి కలిగిన వారు వాక్యానికి లోబడతారు. దేవుని భయం కలిగిన వారు వాక్యం గద్దించిన వెంటనే ప్రభు తట్టు తిరుగుతారు. కానీ హృదయం కఠినమైతే, మనస్సాక్షి వాత వేసుకుంటే ఈ వాక్యాలు, ఈ గద్దింపు ఏవి నీకు పట్టదు. బైబిల్లో రాసిన ఒక మంచి మాట చూపించిన 50వ కీర్తన తీయండి అందరూ. 50, 50వ కీర్తన 17వ వాక్యం నుండి కొన్ని మాటలు చదవండి.
దిద్దుబాటు నీకు
దిద్దుబాటు నీకు అసహ్యము,
అసహ్యము కదా, నీవు నా మాటలను నీ వెనుకకు త్రోసివేసెదవు.
నీవు నా మాట పక్కన పెట్టేస్తావు. ఎంత వాస్తవండి మాటలు. ఒక వ్యక్తి మనస్సాక్షి బాగులేనప్పుడు, ఒక వ్యక్తి దేవునికి వ్యతిరేకంగా నడుస్తున్నప్పుడు ఆ వ్యక్తి దేవుని మాటకు చోటివ్వడు, దేవుని గద్దిస్తున్న మాటలకి చెవి ఒగ్గడు. చదవండి.
నీవు దొంగను చూచినప్పుడు వానితో ఏకీభవించెదవు, వ్యభిచారులతో నీవు సాంగత్యం చేసెదవు. కీడు చేయవలనని నీవు నోరు తెరుచుచున్నావు, నీ నాలుక కపటము కల్పించుచున్నది.
కపటము కల్పిస్తుంది,
నీవు కూర్చుండి నీ సహోదరుని మీద కొండెములు చెప్పుచున్నావు, నీ తల్లి కుమారుని మీద.
కొండములు చెప్తావు. కారణం ఏంటో తెలుసా? దేవుని వాక్యం నిన్ను గద్దిస్తున్నప్పుడు నీవు సరి చేసుకోవటానికి ఇష్టపడక నెపములు మోపడం ప్రారంభిస్తావు. దేవుని వాక్యమే కదా, నన్ను గద్దించింది కదా, వాక్యానికి నేను సరి చేసుకోవాలి కదా అని ఆలోచన రాదు. మనసులో ఏదుందో దానిని బట్టే వాక్యాన్ని మనుషులు మార్చుకునే రోజులు ఇవి.
వినండి జాగ్రత్తగా. ఫర్ ఎగ్జాంపుల్, మీలో ఎవరికైనా నా మీద బాధ, కోపం ఉందనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, నా మీద కోపమో బాధో ఉందనుకోండి. నేను దేవుని వాక్యం ఎంత యథార్థంగా మాట్లాడుతున్నా ఆ మాటలు నీకు శరీరంతో వచ్చినట్లుగా కనిపిస్తుంది. నన్నే టార్గెట్ చేసి పాస్టర్ గారు మాట్లాడుతున్నారు, నన్ను ఏదో చేయాలని మాట్లాడుతున్నారు అని తనలో తను అనుకుంటాడు. అంతవరకు మంచిగా ఉన్న దేవుని వాక్యం అప్పటి నుంచి ఆ వాక్యం అతని మనసులో అదో రకమైన బాధ కలుగజేస్తుంది. ఆ వాక్యానికి చోటు ఇవ్వకుండా చేస్తాడు. ఆ వాక్యం మీద మనసు లేకుండా చేస్తాడు. ప్రతిరోజు దేవుడు ఆదాంతో మాట్లాడేవాడు. ఎవ్రీడే ఆ మాటలు వినటానికి పరిగెత్తుకొని వచ్చేవాడు. ఆ మాట కొరకు ఎదురు చూసేవాడు. ఆ మాట వచ్చి రాకముందే తండ్రి కౌగిట్లో వెళ్ళి పరిగెత్తుకొని ఒదిగేవాడు. కానీ ఒకరోజు అదే స్వరం ఆదాములకు భయం, బాధ కలుగజేసింది. ఇన్ని రోజులు లేని బాధ ఈరోజు ఎందుకు? ఇన్ని రోజులు లేని భయం ఇప్పుడెందుకు? నీ మనస్సాక్షి గద్దిస్తుంది. Your conscience is not right in the presence of God. ఇంతకాలం దేవుడు ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూసా, ఇప్పుడు రానే వచ్చాడు. కానీ నీవు దేవుని సన్నిధి రావటానికి ఇష్టపడలేదు. కారణం నీ మనసాక్షి, your conscious. ఆదామా ఎక్కడున్నావు? చెట్టు వెనుక దాక్కున్నాడు ఆదాం, మనస్సాక్షి లేక. ఎప్పుడైతే సరి చేసుకునే మనసు ఉండదో వారు ఏం చేస్తారో తెలుసా? నిజమేనయ్యా, తప్పైంది ప్రభా అని ఒప్పుకోరు. వాళ్ళు ఏం చేస్తారంటే ఎదుటి వాని మీద తప్పు మోపుతారు. ఆదామా ఎందుకు అలా చేశావు? తప్పైపోయింది ప్రభా, నీ కాలు పట్టుకుంటానని అడగట్లేదు, అనట్లేదు. ఏమన్నాడో తెలుసా ఆదాం? నేను చేశానా? నువ్విచ్చిన ఆదాము అవ్వది తప్పు, నువ్విచ్చావే ఈ అవ్వది తప్పు. అవ్వ దగ్గరికి వెళ్తే అవ్వ ఒప్పుకుంటుందా? అవ్వేమంటది? ఇదిగో ఈ సర్పం చేసింది ఇదంతా. అంటే ఒకని మనసాక్షి కఠినమైతున్నప్పుడు గద్దింపును ఇష్టపడడు. వాక్యాన్ని సరి చేసుకోవటానికి మనసున ఇష్టం ఉండదు. తన మనసులో ఏదుందో దానికే ప్రాముఖ్యత ఇస్తారు, వాక్యానికి చోటు ఇవ్వరు.
ఎంత శ్రేష్టమైన అనుభూతి ఎదుట వచ్చిన దాన్ని తోసేస్తారు. నాకు ఇది వద్దు. ఒక్క పూట కూటి కొరకు ఆశపడ్డాడండి ఏశావు. ఒక్క పూట. How long it stands. ఒక్క పూట తిండి ఎన్ని రోజులు ఉంటుందండి నీ కడుపులో? ఒక్కరోజు, వన్ డే. మరుసటి రోజు జీర్ణమై వెళ్ళిపోతుంది బయటికి. ఒక్క పూట ఉండే దాని కొరకు ఆత్మీయ జీవితాన్ని నమ్ముకున్నాడు ఏశావు. దానినే భ్రష్టత్వం అని బైబిల్ సెలవిస్తుంది. అల్పమైన దాని కొరకు శాశ్వతమైన దానిని మనసారా తోసేయడమే భ్రష్టత్వం. ఈ రెండిట్లో ఏది శ్రేష్టమని ఎంచుకోలేకపోవడం. దేని కొరకు నేను జీవించాలి, దేని కొరకు నేను బ్రతకాలి అని డిసైడ్ చేయలేని పరిస్థితి, అది భ్రష్టత్వం. అది ఏశావు ఎంతకాలం అయ్యా ఈ ఒక్క పూట కూడు, శాశ్వతమైన దైవికమైన రాజ్యాన్ని వదులుకుంటున్నావు, పర్వాలేదు అన్నాడు. అందుకనే బైబిల్ సెలవిస్తుంది, అలాంటి వారు సంఘాల్లో ఉంటారు కాబట్టి అలాంటి వారు సంఘంలో ఎవరైనా ఉన్నారేమో జాగ్రత్తగా చూసుకోండి అని వాక్యం హెచ్చరిస్తుంది. యూదా ఇస్కరియోతు ఏం చేశాడండి? ఆఫ్టర్ ఆల్ 30 వెండి కాసుల కొరకు శాశ్వతుడైన దేవుని పోగొట్టుకోలేదా? 30 వెండి కాసులు ఎంత అది? ఆఫ్టర్ ఆల్ యేసయ్య శాశ్వతుడైన దేవుడు కదా, ఆయన ఇచ్చే దీవెన స్థిరమైంది కదా. ఆ యేసయ్యనే పక్కన పెట్టే పరిస్థితి వచ్చేస్తుంది. మనసంతా కూడా ఆ 30 వెండి కాసు మీద ఉన్నందువలన యేసు ప్రభుని కూడా పక్కన పెట్టేశారు. ఒక యూదా. వింటున్నారా? నీ మనసులో యేసు లేడు, 30 వెండి కాసులు, దానిని సంపాదించడానికి అవసరమైతే యేసయ్యను పక్కన పెట్టేస్తా. నీకు యేసయ్య ముఖ్యమా, 30 వెండి కాసులు ముఖ్యమా అని అడిగితే యేసయ్యను పక్కన పెట్టే పరిస్థితి. సంఘాన్ని హెచ్చరిస్తున్నాను దేవుని బిడ్డలారా, బరువెక్కిన గుండెతో మీ అందరితో దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఇలాంటి పరిస్థితులు, ఇలాంటి సమస్య వచ్చినప్పుడు మీరు దేనికి ఓటేస్తారు, ఎటువైపు ఒగ్గుతారు? అల్పమైన దాని కొరకు, ఈ లోక సంబంధమైన స్నేహాల కొరకు, ఆశయాల కొరకు శాశ్వతమైన దేవుని దీవెనలకి దూరం కావద్దు. అవి తాత్కాలికం, ఇది శాశ్వతం. ఈ బ్రతుకు ఉన్నంత వరకు ఒకవేళ నీకు సహకారం ఉంటారేమో, కానీ రేపు నువ్వు దేవుని రాజ్యం చేరవలసిన సమయం వచ్చినప్పుడు, నువ్వు కళ్ళు మూసినప్పుడు నీ పరిస్థితి ఏమవుతుంది? ఒకసారి మీరు ఆలోచన చేయండి.
అనవసరంగా దేని కొరకు మీ ఆత్మీయ జీవితం అమ్మకండి, తాకట్లు పెట్టకండి. నువ్వు నేర్చుకున్న బోధ, నువ్వు నేర్చుకున్న సత్యం, నువ్వు విన్న ఉపదేశం అదే నీ జీవితంలో స్థిరంగా ఉండాలి. దాని కొరకు నువ్వు దేనినైనా త్యాగం చేయగలగాలి. చేతులెత్తి ఒక బిగ్గరగా స్తోత్రం చెప్తారా? చెప్తారా గట్టిగా? శాశ్వతమైన దేవుని ప్రేమ, దేవుని రాజ్యం, దైవ నీతి కొరకు నువ్వు దేనినైనా వదిలిపెట్టగలగాలి. ప్రియులారా, విత్తనం నకిలీ అయితే అది ఫలించదు. సరైన వాక్య ప్రత్యక్షత మీలోకి రాకపోతే అది ఫలించదు. కనుక మీరు ఫలించున్నట్లుగా దేవుడు మీకు ఏ వాక్యం ఇస్తున్నాడో తెలుసా? గద్దించే వాక్యం, ఖండించే వాక్యం, బుద్ధి చెప్పే వాక్యం. వాక్యం కఠినంగా ఉన్నప్పుడు మీరెవరు హర్ట్ కాకూడదు, బాధపడకూడదు. ఎందుకు బాధపడకూడదంటే ఇదే నువ్వు ఫలించుటకు కారణమై ఉంటుంది. చేతులెత్తి ఆమేనంటారా? చెప్పండి గట్టిగా.